స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో శనివారం పెదవేగిలోని సాంఘిక గురుకుల సంక్షేమ పాఠశాలలో నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగిందని నియోజకవర్గ స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కె రాజగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీల్లో 4 మండలాల విద్యార్థులు పాల్గొన్నారని అన్నారు. Running, high jump, long jump తదితర క్రీడలు నిర్వహించడం జరిగిందని, ఈ పోటీల్లో గెలుపొందిన వారిని జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఎం శ్రీనివాసరావు, వివిధ పాఠశాలల నుండి వచ్చిన స్పోర్ట్స్ కోఆర్డినేటర్లు శ్రీనివాసరావు, ఎం నాగేశ్వరరావు, ఎంఎన్ శ్రీనివాసరావు, బీడీలు గురుమూర్తి, నాయుడు, జె రామకృష్ణ తదితరులు ఉన్నారు.
మాట్లాడకూడదు.
ఈరోజు ఏపీఎస్డబ్ల్యూఆర్ఎస్ పెదవేగి నందు దెందులూరు కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ పరిధిలో ఉండే 4 మండలాలు పెదవేగి, పెదపాడు, దెందులూరు, ఏలూరు రూరల్ మండలాల్లో ఎన్నికైన sports all events under 14 boys and girls running, jumping, throws 3 విభాగాల్లో ఎన్నికైన అందరు విద్యార్థులు ఫస్ట్, సెకండ్ ప్లేస్ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది సార్. ఇక్కడ గెలిచిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఫస్ట్, సెకండ్ ప్లేస్లో వచ్చే విద్యార్థిని విద్యార్థులు ఆల్ ఈవెంట్స్ని జిల్లా స్థాయికి తీసుకెళ్తాం. మరి అలాగే గేమ్స్ విభాగాల్లో 26వ తారీఖున కోవల్లో జరిగినాయండి. వాటిల్లో కూడా ఎన్నికైన విద్యార్థులు కూడా జిల్లా స్థాయికి తీసుకెళ్తాం. అధిక వర్షాల వలన జిల్లా స్థాయి పోటీలు ఇంకా డేట్స్ నిర్ణయించబడలేదు. నిర్ణయించబడిన తర్వాత మన కాన్స్టిట్యున్సీ పరిధిలోనే అత్యంత ప్రతిభ కలిగిన టీమ్స్గా తయారు చేసాం. Kho kho, kabaddi, volleyball, shuttle badminton, yoga, chess విభాగాల్లో గేమ్స్, అలాగే రన్నింగ్లో 100 మీటర్స్ 4 కేటగిరీలు, 200 మీటర్స్ 4 కేటగిరీలు, 400 మీటర్స్ 4 కేటగిరీస్, అండర్ 14 వచ్చేటప్పటికి 600 metres, under 17 boys 800, 1500, 3 km walk, long jump, high jump, shot put, discus అన్ని విభాగాల్లో ఎన్నిక చేయడం జరుగుతుంది. వీటిల్లో బాగా మంచి రికార్డ్స్ సాధించి వాళ్ళందరినీ కూడా జిల్లా స్థాయికి తీసుకెళ్తామండి. జిల్లా స్థాయిలో ఎన్నికైన వాళ్ళని రాష్ట్ర స్థాయికి కూడా తీసుకెళ్తారు. లాస్ట్ ఇయర్ కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మనకు మెడల్స్ వచ్చి జాతీయ స్థాయికి కూడా వెళ్ళిన మన కాన్స్టిట్యున్సీ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.